Welcome to our channel. ఎవరైతే పుత్ర సంతానం కోసం ఎదురుచూస్తూ ఉన్నారో వారు రేపు శివరాత్రి తర్వాత వచ్చేటటువంటి అమావాస్య రోజున ఎవరైతే పరమశివునికి ఈ విధంగా అభిషేకం చేస్తారో వారికి తప్పకుండా సంతాన భాగ్యం కలుగుతుంది. అయితే ఈ రోజున ఏ విధంగా అభిషేకం చేయాలో తెలుసుకుందాం. సహజంగా అభిషేక ప్రియుడిగా ఆ పరమశివునికి పేరు ఉంది. అభిషేకం ఎవరు ఏ విధంగా చేసినా కానీ పరమశివుడు సంతోషిస్తాడు. మనము సంవత్సరంలో మిగతా రోజుల్లో చేసిన దానికన్నా కూడా శివరాత్రి రోజున, అదేవిధంగా శివరాత్రి తరువాత వచ్చేటటువంటి యొక్క అమావాస్య రోజున కూడా చేసేటటువంటి పూజలు, నైవేద్యాలు, అభిషేకాలు అన్నీ కూడా ఆ పరమశివునికి స్వయంగా చేసిన దానితో సమానము. ఈ రోజులలో పరమశివుణ్ణి ఏ కోరిక కోరినా కూడా తప్పకుండా నెరవేరుస్తాడు. ఒక విశిష్టమైనటువంటి మహాశివరాత్రి తర్వాత వచ్చేటటువంటి అద్భుతమైనటువంటి యొక్క అమావాస్య రోజున ఎవరైతే ఈ రోజున అభిషేక ప్రియుడైనటువంటి పరమశివుడికి ఆవు పెరుగుతో, పాలతో అభిషేకాలు చేస్తారో వారికి వంశవృద్ధిని కలుగు చేస్తాడు. ఈ రోజున ఎవరైతే పన్నీరుతో పరమశివునికి అభిషేకం చేస్తారో వారికి పుత్రలాభం కలుగుతుంది. ముఖ్యంగా ఈ యొక్క రోజున ఎవరైతే ఆవు నెయ్యితో, ఆవు పెరుగుతో కానీ లేదా పన్నీరుతో కానీ అభిషేకం చేస్తారో వారికి వంశవృద్ధి, పుత్రలాభం కలుగుతుంది. అన్ని విషయాలలోనూ కూడా విజయాలను పొందగలుగుతారు. ఈ రోజున ఎవరైతే నిమ్మపండు రసంతో అభిషేకం చేస్తారో వారికి యమభయాలు తొలగిపోతాయి. అకాల మృత్యుదోషాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. కావున ఈ రోజున నిమ్మపండు రసంతో కనుక పరమశివునికి అభిషేకాలు చేయించినట్లయితే తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా అమావాస్య రోజులలో లక్ష్మీదేవి యొక్క ఆరాధన కూడా ఎంతో విశిష్టమైనది. ఈ యొక్క అమావాస్య రోజు సాయంత్రము లక్ష్మీ ఆరాధన కూడా ఎంతో విశేషమైనది. కాబట్టి మర్చిపోకుండా లక్ష్మీ ఆరాధన కూడా చేయండి. తప్పకుండా సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.